నాకు గెలిస్తే రేపు మెరవడి చేద్దామని చేపించినారా పదే. కాంగ్రెస్ పార్టీ
నా ముందర పోద్దు, ముందర పోద్దు.
కింద రైట్.
చేంజ్ చేస్తాను ఉండాలి.
రాహుల్ గాంధీ అది రామ్ చరణ్ రాబోయే ఎంపీ రాహుల్ గాంధీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ యావత్ దేశ ప్రజలకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, రాహుల్ గాంధీ గారి అభిమానులందరికీ కూడా పండగ వాతావరణం. శ్రీ రాహుల్ గాంధీ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు యాభై నాలుగో సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నిర్వహించడం జరుగుతుంది. శ్రీ రాహుల్ గాంధీ గారు యావత్ భారతదేశం మొత్తం భారత్ జోడో యాత్ర ద్వారా ఈ దేశ ప్రజలను బాధల సాధక బాధకాలు తెలుసుకున్నటువంటి ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ గారు. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు తయారు చేసినటువంటి మేనిఫెస్టోలో కూడా ప్రజల కష్టాలు పొందుపరచడం జరిగింది. అందులో భాగంగానే ఈసారి ఎక్కువ స్థానాల్లో, అత్యధిక స్థానాల్లో రాహుల్ గాంధీ గారి పార్టీని చూసి కాంగ్రెస్ పార్టీకు ఘన విజయం సాధించడం జరిగింది. భారత ప్రధాని కాబోయే కొద్ది రోజుల్లోనే ఈ భారతదేశ ప్రధానిగా అవుతారని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా వచ్చే పుట్టినరోజు ప్రధాని హోదాలోనే రాహుల్ గాంధీ గారు చేసుకుంటారని చెప్పి మీ ద్వారా నేను తెలియజేయడం జరుగుతుంది. మరొక్కసారి శ్రీ రాహుల్ గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. నాయకత్వం బలపడేంత కాంగ్రెస్ పార్టీ ఆర్నిశాలు కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు మరొక్కసారి శ్రీ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ కార్య కార్యాలయంలో పిసిసి అధ్యక్షురాలు శ్రీ శివనారెడ్డి గారు ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షులు బండమల్లి ప్రతాప్ రెడ్డి మరియు దహదా గాంధీ శంకర్ ఆదేశాల మేరకు పార్టీ కార్యాలయంలో శ్రీ రాహుల్ గాంధీ మా ప్రియతమ నేత యాభై నాలుగవ జన్మదినం సందర్భంగా ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగినది. ఈ సందర్భంగా జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు, ఏఐసీ నాయకులకు శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ తరఫున.